హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome to my channel Yoga with Suma. 21 రోజుల్లో పొట్టను తగ్గించుకోవడం ఎలా అనే దాని మీద మనం యోగా సిరీస్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు 14వ రోజు వీడియో చేస్తున్నాము. ఇక 14వ రోజు వీడియో స్టార్ట్ చేద్దాం. ఓకే, స్లోగా మీరు సుఖాసనాలో కూర్చొని టేబుల్ అంటే మీ రెండు మోకాళ్ళ మీద కూర్చోవాలి. మీ రెండు చేతులు మీ మోకాళ్ళకి ఎదురుగా ఉంచుకొని. సో ఇప్పుడు క్యాట్ అండ్ కౌ పోజ్ చేద్దాం. ఇన్హేల్ చేస్తూ బెల్లీని పుష్ చేయండి. ఎక్స్హేల్ చేస్తూ బెల్లీని పుల్ చేయండి లోపలికి. మీరు ఎంత లోపలిగా తీసుకెళ్తే అంత లోపలికి. Inhale, push your belly, arching your spine. Exhale చేస్తూ round the spine, squeeze your belly. So బెల్లీని ఎంత లోపలికి లాగగలిగితే అంత లోపలికి తీసుకోండి. ఇన్హేల్ చేస్తూ హెడ్ అప్, ఎక్సేల్ చేస్తూ రౌండ్. ఇంకో 3 రౌండ్స్ చేద్దాం. ఇన్హేల్ చేస్తూ హెడ్ అప్, ఎక్సేల్ చేస్తూ రౌండ్ the back. Inhale చేస్తూ head up, push your belly. Exhale చేస్తూ స్క్వీజ్ రౌండ్ the back. ఒక లాస్ట్ రౌండ్ చేద్దాం. ఇన్హేల్ చేస్తూ పుష్ your belly, exhale చేస్తూ రౌండ్ your back. Back రౌండ్గా తీసుకురండి. సో మీ స్పైన్ ఎంత రౌండ్గా తిరిగితే అంత రౌండ్కి తీసుకురండి. సో పొట్టని మాత్రం స్క్వీజ్ చేసుకుంటూ పొట్ట కండరాలని లోపలికి లాక్కోండి. స్లోగా రిలీజ్ అవ్వండి, రిలీజ్ చేసుకోండి. చైల్డ్ పోజ్లోకి వచ్చేయండి. మీ బటక్స్ని హీల్ పైన ఉంచి అప్పర్ బాడీని ముందుకు స్ట్రెచ్ చేయండి. మీరు ఎంత ఫార్వర్డ్ బెండ్ చేయగలిగితే అంత. మీ మ్యాట్కి ఫోర్ హెడ్ టచ్ చేయేలా ట్రై చేయండి. టచ్ అవ్వకపోయినా పర్లేదు, జస్ట్ మీరు ఎంత చేయగలిగితే అంత చేయండి. ఇప్పుడు మళ్ళీ టేబుల్ పోజ్లోకి వచ్చేయండి. ఇప్పుడు రైట్ హ్యాండ్ని అంటే కుడి చేయిని ఎక్స్టెండ్ చేయండి. లెఫ్ట్ లెగ్ని రైజ్ చేసి ఎక్స్టెండ్ చేయండి. ఇప్పుడు నెమ్మదిగా డౌన్. మళ్ళీ ఒకసారి కుడి చేయిని రైజ్ చేయండి, ఎడమ కాల్ని రైజ్ చేయండి, ఎక్స్టెండ్ చేయండి. మీరు ఎంత స్ట్రెచ్ చేయగలిగితే అంత స్ట్రెచ్ చేసి ఉంచండి.
స్లోగా రిలాక్స్ అవ్వండి. మళ్ళీ ఇదే మాదిరిగా లెఫ్ట్ హ్యాండ్ రైజ్ చేయండి, రైట్ లెగ్ని రైజ్ చేయండి, ఎక్స్టెండ్ చేయండి, హోల్డ్ చేయండి. స్లోగా రిలాక్స్ అవ్వండి. ఒక లాస్ట్ రౌండ్ చేద్దాం. స్లోగా left hand raise, right hand raise, raise చేసి ఎక్స్టెండ్ చేసి హోల్డ్ చేయండి. ఈ పొజిషన్లో ఒక 5 కౌంట్ చేసే వరకు 1 2 3 4 5. నెమ్మదిగా రిలాక్స్ అవ్వండి. సో ఇప్పుడు టేబుల్ పోజ్లో ఉండి నెమ్మదిగా చైల్డ్ పోజ్లోకి వచ్చి రిలాక్స్ అవ్వండి. ఇప్పుడు టేబుల్ పోజ్లోకి వచ్చి నెమ్మదిగా మీ టోస్, మీ కాలి వేళ్ళ సహాయంతో మీ లెగ్స్ని, మీ మోకాళ్ళను రైజ్ చేసి అధోముఖ పోజ్, అధోముఖ శ్వానాసన. సో మీ హ్యాండ్స్ రెండు సో ప్లాంక్ పొజిషన్లో, టేబుల్ పొజిషన్లో ఎలా ఉంటాయో అలానే ఉంచి మీ హిప్ భాగాన్ని రైజ్ చేయండి. ఇప్పుడు నెమ్మదిగా నీస్ డౌన్ చేసుకొని రిలాక్స్ అవ్వండి చైల్డ్ పోజ్లో. మళ్ళీ ఒకసారి టేబుల్కి వచ్చి సో మళ్ళీ నీస్ రైజ్ చేయండి, అధోముఖాలోకి వచ్చి సో మళ్ళీ నీస్ డౌన్ చేయండి. సో ఇదే మాదిరిగా మనము ఒక 3 రౌండ్స్ చేద్దాము. సో టోస్తో మీ కాలి వేళ్ళతో టచ్ చేసి మీ మోకాళ్ళని పైకి రైజ్ చేయండి. సో దీనివల్ల మీ పొట్ట కండరాలు స్క్వీజ్ అవుతాయి, మంచి ఒత్తిడి పడుతుంది. స్లోగా టేబుల్లోకి వచ్చేయండి. ఆటోమేటిక్గా మీ షోల్డర్ స్ట్రెంగ్త్నింగ్ కూడా పెరుగుతుంది. సో మళ్ళీ ఒకసారి చేద్దాము. సో అధోముఖంలోకి వెళ్ళండి, స్లోగా డౌన్ చేయండి. ఒక లాస్ట్ టైం చేద్దాము. స్లోగా అధోముఖంలో వెళ్ళండి, హోల్డ్ చేయండి. 1, మీ బెల్లీని స్క్వీజ్ చేసుకోండి, స్లోగా డౌన్, రిలాక్స్ చేయండి. ఇప్పుడు రైట్ లెగ్ని రైజ్ చేయండి, లెఫ్ట్ లెగ్ని రైజ్ చేయండి. ఇప్పుడు నెమ్మదిగా రైట్ ఎల్బోతో లెఫ్ట్ని ట్యాప్ చేయండి. ఇదే మాదిరిగా రెండు సార్లు ఇదే రెండు సార్లు రిపీట్ చేద్దాం. రైట్ హ్యాండ్ రైజ్ చేసి ఎడమ మోకాలుతో ట్యాప్ చేద్దాం. 1, 2, ఎక్స్టెండ్ చేయండి, టచ్ చేయండి, ట్యాప్ చేయండి. ఇప్పుడు రిలాక్స్. మళ్ళీ ఇదే మాదిరిగా ఇప్పుడు ఎడమ కాలుతో కుడి మోకాలిని ట్యాప్ చేసి ఎక్స్టెండ్ చేద్దాం. 1, 2, 3. రిలాక్స్ అవ్వండి చైల్డ్ పోజ్లో. సో మళ్ళీ టేబుల్ పోజ్లోకి వచ్చి మళ్ళీ ఒకసారి మీ మోకాళ్ళని లిఫ్ట్ చేసి అధోముఖాలో హోల్డ్ చేయండి, హిప్ రైజ్ చేయండి. సో ఇప్పుడు నెమ్మదిగా రైట్ లెగ్ రైజ్ చేయండి. ఇప్పుడు నెమ్మదిగా రైట్ని బెండ్ చేసి మీ మోకాలిని రైట్ ఎల్బో కుడి మోచేయికి దగ్గరగా తీసుకురండి. ఇదే మాదిరిగా ఒక 3 రౌండ్స్ చేద్దాం. రైట్ లెగ్ రైజ్ చేయండి, మోకాలు వంచి నెమ్మదిగా రైట్ ఎల్బో టచ్ చేయండి. ఇంకొక 2 టైమ్స్ చేద్దాం. రైట్ నీ రైట్ ఎల్బోతో టచ్ చేయండి. ఒక లాస్ట్ రౌండ్. లెగ్ ఎంత రైజ్ చేయగలిగితే అంత రైజ్ చేయండి. రైట్ నీతో టచ్ చేయండి. Release. Rest in child. Child పోజ్లో relax అవ్వండి. ఇప్పుడు మళ్ళీ టేబుల్ పోజ్లోకి వచ్చి నీస్ రైజ్ చేసి అధోముఖాలోకి వచ్చేయండి. ఇప్పుడు సో ఇదే మాదిరిగా ఎడమ కాలుతో చేద్దాం. ఎడమ కాలు రైజ్ చేయండి, ఎడమ మోకాలు బెండ్ చేసి ఎడమ మోచేయికి ట్యాప్ చేయండి. ఒక 3 రౌండ్స్ చేద్దాం. రైజ్ చేయండి లెగ్ని, ఎడమ కాలుని ఎడమ మోచేయికి ట్యాప్ చేయండి. ఇంకొక 2 రౌండ్స్ చేద్దాం. మీరు ఎడమ లెగ్ని ఎంత రైజ్ చేస్తే అంత రైజ్ చేసి ఫోల్డ్ చేసి ఎడమ మోచేయితో ట్యాప్ చేయండి. ఒక లాస్ట్ టైం చేద్దాం. రైజ్ చేయండి, మోకాల్ని వంచి నెమ్మదిగా టక్ చేయండి. ఇప్పుడు అధోముఖంలోకి వెళ్ళి టేబుల్కి వచ్చి చైల్డ్ పోజ్లో రిలాక్స్ అవ్వండి.
మీ రెండు చేతుల్ని పక్కన ఉంచుకోండి, మీ బాడీ పక్కన. ఇప్పుడు లెగ్స్ ఫోల్డ్ చేసి నెమ్మదిగా రైజ్ చేయండి. సో ఇప్పుడు లెగ్స్ రైజ్ చేసి సో మీరు ఎంత రైజ్ చేయగలిగితే అంత సో మీ సీట్ని రైజ్ చేయడానికి ట్రై చేయండి. 1 2 3 4 5 రిలీజ్. రిలీజ్ చేసుకోండి, రిలాక్స్ అవ్వండి. ఇప్పుడు ఉత్తాన్ పాదాసన చేద్దాము. రెండు చేతులు పక్కగా ఉంచుకొని లెగ్స్ రైజ్ చేయండి 90 డిగ్రీస్. ఇప్పుడు నెమ్మదిగా కొంచెం లెగ్స్ డౌన్ చేయండి, ఇంకొంచెం డౌన్ చేయండి, హోల్డ్ చేయండి, డౌన్ హోల్డ్. సో మీ పొట్ట కండరాల మీద బాగా ఒత్తిడి పడుతుంది. ఈ స్థితిలో హోల్డ్ చేయండి, ఇంకొంచెం డౌన్ చేయగలిగింది, హోల్డ్ చేయండి. కాళ్ళు డ్రాప్ చేయొద్దు, హోల్డ్ చేయడానికి ట్రై చేయండి. స్లోగా డౌన్, రిలాక్స్ అవ్వండి. ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి, శ్వాస వదిలేస్తూ రిలాక్స్ అవ్వండి. ఇప్పుడు లెగ్స్ ఫోల్డ్ చేయండి. మీ రెండు టోస్ని, రెండు పాదాలని మ్యాట్ పైన ఉంచుకొని సో రెండు చేతుల్ని ఇంటర్లాక్ చేసి మీ హెడ్ కింద ఉంచుకొని సో ఇప్పుడు సో రైట్ లెగ్ని స్ట్రెచ్ చేసి ఎడమ మోకాలిని కుడి మోచేయితో ట్యాప్ చేయండి. ఇప్పుడు ఎడమ కాలుని స్ట్రెచ్ చేసి కుడి మోచేయిని కుడి ఎడమ మోకాలతో ట్యాప్ చేయండి. 1 2 3 4 5 6 7, స్లోగా చేయండి. 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. స్లోగా రిలాక్స్ అవ్వండి. నేను ఇక్కడ 20 చేసి చూపించాను, మీరు 10 చేయగలిగితే 10 చేయండి. మీ బాడీని ఫోర్స్ చేయకండి, రిలాక్స్ అవ్వండి. ఇప్పుడు ఫైనల్గా మీ బాడీ మొత్తాన్ని రిలాక్స్ చేసుకోండి. మీ మ్యాట్ పైన పడుకొని మీ కాలు వేళ్ళని, మీ రెండు కాళ్ళని, మీ పొట్టని, చేతుల్ని, ఛాతీని, మెడ కండరాలని, మీ ముఖాన్ని, ముఖ కండరాల్ని, టోటల్గా మీ బాడీ మొత్తాన్ని, మీ శరీరాన్నంతటిని రిలాక్స్ చేసుకోండి. మీరు ఎటువంటి ప్రెషర్ తీసుకోకుండా సో బాడీ మొత్తాన్ని రిలాక్స్ చేసుకోండి. మీ శ్వాస పైన మీ ధ్యాస ఉంచుకోండి. నెమ్మదిగా మీ శ్వాస నిదానించడం మొదలు పెడుతుంది. ఎప్పుడైతే మీ శ్వాస నిదానంగా నార్మల్ స్థితికి వస్తుందో అప్పటి వరకు మీ శ్వాసని గమనిస్తూ ఉండండి. ఒకసారి మీ శ్వాస నార్మల్ స్థితికి, అంటే మీ శ్వాస ఎటువంటి ఉద్రేకతకు లోనవ్వకుండా నార్మల్గా ఈజీగా ఉంటుందో అప్పుడు మాత్రమే మీరు రిలాక్స్ అవ్వండి. అప్పుడు మాత్రమే సుఖాసనాలో కూర్చోండి. So thank you all for watching this video. నమస్తే. సో రెగ్యులర్గా ఫాలో అవ్వండి. 21 రోజుల్లో బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవడం ఎలా అనే ఈ యోగా సిరీస్ని మీరు రెగ్యులర్గా చూసి ప్రాక్టీస్ చేస్తే కనుక మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. ఎవరైతే మిస్ అయ్యారో సో ప్రీవియస్ వీడియోస్ నా ప్లేలిస్ట్లో ఉంటాయి, ప్లీజ్ చెక్ చేసుకోండి. రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. నమస్తే.